ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినేలా ముఖ్యమంత్రి చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నిందారోపణలు చేయడం తగదని ఏపీఐఐసి మాజీ చైర్మన్, రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి అన్నారు.
నవో నవో భవతి జాయమానోऽह्నాం కేతుర్హిసావేత్తి గృహే భాగం దేవేభ్యావ్యధాత్తయం చంద్రమాశ్రీదీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః ఇష్టకామ్యార్థప్ర.
జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు శనివారం ఉదయం రాయదుర్గం పట్టణంలో ప్రసిద్ధి చెందిన శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయంలో పలువురు ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వ- నిర్వహించారు. ఆయన ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడారు. తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పడం, ఆ నింద గత వైసీపీ ప్రభుత్వంపై నెట్టడం జగన్మోహన్ రెడ్డిపై రాజకీయ కక్ష తప్ప మరోటి కాదని ఆయన అన్నారు. దేవదేవుణ్ణి రాజకీయానికి వాడుకోవడం సిగ్గుచేటన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పొరాలు శిల్ప, మాజీ మున్సిపల్ చైర్మన్ గౌని ఉపేంద్రారెడ్డి, పలువురు వైసీపీ కౌన్సిలర్లు, పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ప్రపంచంలో ఉండే దాదాపు నూట యాభై కోట్ల హిందువుల యొక్క మనోభావానికి దెబ్బతీసే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఈ అపవాదం అనేది చాలా ఘోరం. ఎందుకంటే ఇది దీనికంటే వేరే అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై ఒకటో తారీఖు నుంచి మనకి సప్లై స్టార్ట్ అయింది. ఎక్కడి నుంచి? జూన్ ఇరవై ఒకటి నుంచి ఆరు లారీలు వచ్చి ఆరు ట్యాంకర్లు వచ్చింది. ట్యాంకర్లు వచ్చిన తర్వాత ఆరు ట్యాంకర్లు కరెక్ట్గా ఉండని డెలివరీ అయిపోయింది ఇక్కడికి లడ్డు చేసేదానికి. నెక్స్ట్ జూలై ఆరో తారీఖు పన్నెండో తారీఖు నాలుగు ట్యాంకులు రావడం జరిగింది. అదేమో ప్రాబ్లం ఉందని డౌట్ వచ్చి అంటే డౌట్ వచ్చిందంటే దాన్ని నిలబెట్టి చెక్కింగ్ పంపిస్తే ఎక్కడికి గుజరాత్కి, దాంట్లో ఫ్యాట్స్ ఉండవని రావడం అనుమానం జరిగింది కాబట్టి రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చిన తర్వాత రెండు నెలలు దాదాపు అంటే ఇరవై పద్దెనిమిది తారీఖు ఊరుకుంటే దాదాపు నెల అంటే ఐదు రోజులు తక్కువ అంటే యాభై ఐదు రోజులు ఊరికే కూర్చొని ఎప్పుడైతే ఫ్యాట్ మిక్స్ అయిన తక్షణమే ఇమ్మీడియట్గా దాన్ని ఆ ట్యాంకర్లు కానీ సీజ్ చేయడం లేదు. ట్యాంకర్లు సీజ్ చేయాల్సి ఉండే, ఏదైతే సప్లై సప్లై చేసిన వాళ్ళని సీజ్ అది వెహికల్ దాన్ని సీజ్ చేయాల్సి ఉండే, అది ఏమీ చేయకోకుండా దా ఏమీ చేయకుండా ఇది వచ్చి ఏమో జరిగిందని ఎట్లా అంటే కండి అబ్బా నాకు ఎంత బాధాకరం అంటే ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు లడ్డూలు అంటే అంత ఇంత చెప్తా ఉంటే జనాలకి ఎలా చెవిలో చెవిలో పువ్వు పెట్టేది ఎవరు రెడీగా లేదు. కాబట్టి ఇదంతా రాజకీయ కుట్ర, ఇట్లా ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే పద్నాలుగు ప వచ్చిన తర్వాత దీన్ని అంతా సర్వీస్ చేయాలా, రిపోర్ట్ చేయాలా. మీకు ఇట్లా అనుమానాలు ఉంటే రెండు నెలలు టైం ఉంది, రెండు నెలల్లో ఎంతమందిని అరెస్ట్ చేసినారు, ఎవరిని పట్టుకున్నారు, సైంటిస్టులు ఎందుకు మీరు రిపోర్ట్ కరెక్ట్గా ఇంకో అది గుజరాత్లో కాకుండా మైసూర్లో ఉంది. ముందు ఎక్కడ మనమంతా మైసూర్లో ఎక్కువ చేపిస్తాం కాబట్టి ఫస్ట్ టైం దీనికి పంపించేటికి గుజరాత్కి, మైసూర్లో కూడా అక్కడ కూడా చెక్ చేపించి నాలుగు దగ్గర సార్ చెక్ చేపించి డౌట్ ఉంటే లడ్డూలో ఉంటే లడ్డు కూడా చెక్ చేయాల్సి చేయాల్సి ఉండే. ఇంకొకటి ఏదే కానీ జా జంతు సంబంధించిన అంటే కొవ్వు పదార్థం ఏది కలిపినా కూడా అది ఆయిల్ కొవ్వు కానీ ఆయిల్ కానీ కలిపితే అది హైయెస్ట్ అంటే two three two to four days దానికంటే ఎక్కువ వస్తే స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి అది ఇంకోటి కూడా నెయ్యిలో కలిసేది లేదు ఫ్యాట్ కూడా. కాబట్టి ఇది ఒక సైంటిస్ట్ చెప్పిన విషయం. కాబట్టి ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఉన్నా కూడా దీన్ని కలవలతో రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి దెబ్బతీసే విధంగా ఈయన ఏమైనా చెప్తుంది. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. నేను కూడా తిరుమల దర్శనం పోతే పోతే ఉంటూ కూడా ఆయన్ని అడ్డుకున్నారు. నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కంటిన్యూగా అది తిరుపతిపై బ్రహ్మ పట్టు శ్రీవారికి పట్టు వస్త్రాలు సంపాదించిన అప్పుడు ఎవరు మాట్లాడకుండా ఉన్నవాళ్ళు ఇప్పుడంతా ఏమో రకరకాలుగా మాట్లాడి అంతా రాజకీయం చేసిన కాబట్టి ఇటువంటిది ఆ దేవదేవుడు కూడా ఎవరిని కూడా అంటే తప్పు చేసిన వాళ్ళని తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. దాంట్లో దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి ఇటువంటి అనుకోకుండా మా భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడుకునేది చాలా తప్పు. కాబట్టి ఈ యొక్క దానికోసం ఈ రోజంతా కూడా మా రాష్ట్రం అంతా కూడా వైసీపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ప్రతి అన్ని టెంపుల్లపై పొద్దుంటూ అన్ని దగ్గర పూజ చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క పాపం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాకూడదనే ఉద్దేశంతో దా పూజలు చేస్తున్నారు. కాబట్టి దేవుడు దేవుడు కరుణించి ఎటువంటి జనాలకి ప్రాబ్లం కాకుండా వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బ తినకుండా ఉండాలని ఈరోజు పూజలు చేసిన కాబట్టి దేవదేవుడు కూడా అందరిని మన్నించి రాయ రాష్ట్ర ప్రజల్ని సంతోషంతో ఒడబెట్టి అనుమానం రాకుండా ఉండే విధంగా ప్రజల మనసులో రావాలని కోరుకుంటూ, జనాల యొక్క అపోహ ఏంటంటే నెయ్యి దాదాపు మా దగ్గర మా ఇంట్లో నెల ప్రతి నెల ఆరు నుంచి ఏడు కేజీలు నెయ్యి వాడుతుంటాం, ఆవు నెయ్యి వాడుతున్నాం.
ఈరోజు
కాబట్టి మేము ఇక్కడ ఇక్కడ కారం చేయడానికి ఇక్కడ బళ్ళారి పక్కన అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. ఏడు వందల రూపాయలు కిలో ఉంటుంది ప్యూర్ ఆవు. ఇప్పుడు ఈయన ఏంటంటే మూడు వందల ఇరవై నాలుగుకి ఎట్లా తెప్పించేస్తే ఎట్లా ఆయన క్వశ్చన్ ఎంత మూడు వందల ఇరవై నాలుగుకి ఎట్లా మందు ఇది నెయ్యి తీసుకుంటారు, టెండర్ వచ్చింది ఎట్లా పాస్ చేస్తారని. అదేవిధంగా ఈయన చంద్రబాబు నాయుడు అయినప్పుడు రెండు వేల పదహైదులో రెండు వందల డెబ్బై ఆరు రూపాయలకే ఎంత రెండు వందల డెబ్బై ఆరు రూపాయలకి వస్తే తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది లాస్ట్ పోయే ముందు ఎంత మూడు వందల ఇరవై రూపాయలకే నెయ్యి కొన్నారు. కాబట్టి అంటూ అనవసరంగా బ్లేమ్ చేసి మూడు వందల ఇరవై నాలుగు ఎట్లా నెయ్యి వస్తుంది ఏమంటే మీకు తెలియదా, మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు నూట రెండు వందల డెబ్బై ఆరు ఇస్తున్నారు, రెండు వందల ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు. కాబట్టి అది కూడా మీరు ఆలోచించాలి. జనాలు భక్ భక్తులు భక్తులు కూడా కోరేది ఏమంటే ఇది నెయ్యి అనేది కదా, నెయ్యి అనేది ఎప్పుడు కూడా దాంట్లో లడ్డూలు ఎక్కడ కూడా ఈ జంతు సంబంధించిన శేషాలు దాంట్లో ఎక్కడ లేదు. కాబట్టి జనాలు కూడా భయపడిపోయిన లేదు, అందరూ కూడా దా దాని నుంచి ఆలోచన చేసి చేసిన భక్తితో భక్తి భావాలు పెంచుకోవాలి కానీ ఎవరు అనుమానాలు వద్దని అనుమానాలు రాకుండా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నాను.
భారతదేశంలోనే పేరెన్నికగన్నటువంటి ఒక ఈ ఆహార కల్తీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఒక హయ్యర్ అథారిటీ పర్సన్ చెప్పడం ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ జంతువుల కొవ్వు కానీ ఏ జంతు ఈ చేప నూనె కానీ చెప్పినటువంటి అవి ఏదైతే ఆరోపణ చేశారో అవి ఎటువంటి పరిస్థితుల్లో దాంట్లో కలవు అని. రెండవది, అవి కలపడానికి కలిపితే ఆ లడ్డు సరఫరా చేసేటువంటి వానికి లాభాపేక్షతో కలపాల. కానీ లా ఆ లెక్కన లడ్డూకు ఉండేటువంటి వాల్యూ ప్రకారంగా చూస్తే ఆ కలిపేటువంటి వీడు ఏవైతే చెప్పినారో ఆ రెండు కొవ్వులు దీనికన్నా కాస్ట్లీ. కాబట్టి ఏ కంపెనీ కూడా అవి కలపడానికి సాహసించరు అటువంటి పరిస్థితిలో. కాబట్టి ఇటువంటి అపోహలు వాళ్ళకి డైరెక్ట్గా చెప్పినారు, మీరు ఇంతవరకు దానిపైన నిగ్గు తేల్చలేదు, టెస్ట్ చేపించలేదు. ఫస్ట్ ఇమ్మీడియట్గా ఏ ఇప్పుడు అన్నగారు చెప్పినట్లు, మా గోవిందరెడ్డి అన్నగారు చెప్పినట్లు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏవైతే నువ్వు సీజ్ చేసినటువంటి ట్యాంకర్ని ఎక్కడ టెస్ట్ చేయించినావు, ఎందుకు వాటిని ఆ రోజే ఆ రోజే ఎందుకు చర్య తీసుకోలేదు, ఎందుకు ఇంతవరకు ఆ కంపెనీని సీజ్ చేయలేదు, ఆ కంపెనీ శాంపిల్ శాంపిల్స్ని ఎందుకు ఇంతవరకు వాడు కంపెనీ కేవలం ఒక తిరుమల కోటే కాదు కదా, ఈ భారతదేశంలో అనేక రకాల నెయ్యిని సరఫరా చేస్తుంటారు కదా, ఆ సరఫరా చేయడం కూడా తప్పే కదా ఆ రకంగా. కాబట్టి వాళ్ళపైన ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన దీన్ని గత గత ప్రభుత్వం పైన ఒక ఆరోపణ చేస్తున్నారంటే అది చాలా బాధాకరమైన విషయము. అంతేకాదు, కేవలం ఒకసారి ఆలోచన చేస్తే మతాల గురించి కులాల గురించి మాట్లాడుతుంటే బీబీ నాంచారమ్మని అర్ధాంగంగా చేసుకున్నటువంటి వ్యక్తి మన దే దైవదేవుడు మన శ్రీ వెంకటరమణ స్వామి. మరి అటువంటి వ్యక్తి పైన కులాలు మతాలు డిక్లరేషను అనేటువంటి ఒక సబ్జెక్ట్ తీసుకొని దాన్ని ప్రత్యేకమైనటువంటి ఒక వాదన కింద తీసుకొని వస్తే తప్పు. కొన్నిసార్లు అనేక సార్లు మెట్ల మార్గంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రయాణించుంటారు. చాలామంది ముస్లిమ్స్ మరి నా కాలి నడకన కాదు, పా ప్రతి ఈ మోకాళ్లతో కూడా నడిచిపోయేటువంటి దృశ్యాలు అనేకం కనబడుతుంటాయి. కాబట్టి మతానికి దేవుణ్ణి ఎప్పుడూ ఆపాదించకూడదు. ఏ దేవుణ్ణైనా కానీ ఏ మతం అయితే వ్యక్తి అయినా కానీ పూజిస్తే సంతోషించబడాలి. మన హిందూ దేవుణ్ణి ఇతర మతస్థులు ఎవరైనా పూజిస్తే నువ్వు సంతోషించాలి, కానీ దానికి ఒక ప్రత్యేకమైనటువంటి దాన్ని అలిగేషన్ చేయకూడదని చెప్పేసి సందర్భంగా.
జనాల్లో.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.